అందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు సర్కిల్ 1లో మన KMC శానిటేషన్ విభాగంలో ఉన్నాం. సో నా వెనకాతలు ఇంతమంది వర్కర్స్ ఉన్నారు, వర్కర్స్. వీళ్ళంటే నాకు ప్రత్యేక అభిమానం. ఎందుకంటే మనం పడుకొని ఉన్నాం, వర్షం అవ్వచ్చు, ఎండ అవ్వచ్చు, లేకపోతే చలి అవ్వచ్చు, మన ఇంట్లోంచి కదలలేని పరిస్థితుల్లో కూడా వీళ్ళు ఏం చేస్తున్నారంటే మన కోసం వర్క్ చేస్తున్నారు. కోవిడ్ సమయం చూసాం. కోవిడ్లో మనం బయటికి రావడం లేదు, మన చెత్త ఏమైపోవాలన్నది మొదటి ప్రశ్న. యాక్చువల్గా చెత్త బయట పాడేయడానికి కూడా రాలేము. అలాంటి పరిస్థితుల్లో వీళ్ళంతా హార్డ్ వర్క్ చేసి సో వీళ్ళు వారియర్స్కి నిలిచారు. అయిపోయిన తర్వాత కూడా ఈరోజు కూడా ఏంటంటే మనకి ఎంతో అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నారు. మోడీ గారు ఏమో చీపురు కట్ట పట్టుకొని ఊడుస్తున్నారు, స్వచ్ఛ భారత్ అని చెప్పి ఆయన ప్రమోట్ చేస్తున్నారు. అన్ని స్థాయిలో ప్రతి అధికారి, ప్రతి వ్యక్తి నేచర్ని ప్రేమించే వాళ్ళు మనందరూ ఏంటంటే చెత్త బయట పాడేయకూడదు. ఒక పెంటకుప్ప అనే పదం ఉండేది, అది మనం మర్చిపోయాం ఈరోజు. యాక్చువల్గా పెంటకుప్ప అనే పదాన్ని మర్చిపోయాం. అదేవిధంగా డస్ట్ ఫ్రీ సిటీగా తయారు చేద్దాం అనేది మంచి కోరిక. చాలా సిటీస్లో డస్ట్ ఫ్రీ. ఇప్పుడు సింగపూర్ వెళ్ళామనుకోండి, సింగపూర్లో డస్ట్బిన్ చాలా చాలా తక్కువ ఉంటాయి, ఉన్నది కూడా వాళ్ళేం చెత్త దాంట్లో వేస్తారు. శ్రీలంక వెళ్ళామనుకో, శ్రీలంకలో ఏంటంటే డస్ట్బిన్స్ తక్కువ ఉంటాయి, మనకన్నా చిన్న దేశం. అక్కడ ఇప్పుడు ఒక చాక్లెట్ కానీ ఏదైనా తింటే మనం ఏం చేస్తాం, ఎవరు చూడలేదు అటు ఇటు చూసి పాడేస్తాం. అదే ఆ దేశాల్లో అయితే బ్యాగ్లో వేసుకొని తీసుకెళ్ళి ఇంట్లో డస్ట్బిన్లో పాడేస్తారు. ఏంటి డిఫరెన్స్ అంటే చేసే వాళ్ళు ఉన్నారు కదా అని, చేసే వాళ్ళు ఉన్నారు కదా అని ఇక్కడ కాన్సెప్ట్. సో ఇప్పుడు ఒక చాక్లెట్ పేపర్ ఉందనుకోండి, మనం టెర్రస్ నుంచో లేకపోతే ఒక అపార్ట్మెంట్ కింద పడేసామనుకోండి, అది అలా ఎగురుతూ ఉంటుంది, రోడ్డు మీద ఉంటుంది. అది కొంతకాలానికి ఒక 10-20 కవర్స్ అవును, మీరేం చేస్తారు, KMC ఫోన్ చేసి మా వీధి తుడవట్లేదని కంప్లైంట్ చేస్తారు, అవునా కదండి? ఆ కంప్లైంట్ ఎందుకు చేయాలి? ఆ డస్ట్బిన్లో మనం పాడేస్తే వీళ్ళు ఉదయం వస్తారు, వీళ్ళకి ఇవ్వచ్చుగా. నా ఒక మిత్రుడు చెప్పాడు, సెగ్రిగేట్ చేయాలి వేస్ట్ అని నేను చెప్పాను మిత్రుడికి. తను ఏం చెప్పాడు తెలుసా అండి, నా పాపని బాబుని స్కూల్కి పంపడానికి ఉదయం మా ఆవిడికి సమయం సరిపోవట్లేదు, మళ్ళీ సెగ్రిగేషన్ ఎక్కడ చేస్తానని అడిగాడు నన్ను. చూడండి మనుషుల యొక్క మెంటాలిటీ, చదువుకున్న వ్యక్తి అడిగిన ప్రశ్న అనమాట. సో ఏంటంటే ఈ సెగ్రిగేట్ చేసి వీళ్ళకి చక్కగా 2 డస్ట్బిన్లు మనకి ఇచ్చింది ప్రభుత్వం. ఆ డస్ట్బిన్లో వేసి ఇచ్చినట్లయితే అది ప్రాసెస్ చేస్తారు. తడి చెత్త ఏంటంటే అది మెన్యూర్ కింద తయారు చేయవచ్చు. పొడి చెత్తతో చాలా అద్భుతమైన ఐటమ్స్ తయారు చేయవచ్చు. పవర్ జనరేషన్ చాలా జరుగుతుంది. సో వీళ్ళు ఇంటికి వచ్చినప్పుడు వీళ్ళు కలిపి ఇచ్చేయడం, లేకపోతే ప్లాస్టిక్ కవర్లో కట్టించేయడం. ప్లాస్టిక్ కవర్ అన్నప్పుడు గుర్తొచ్చింది, ఆ ప్లాస్టిక్ కవర్స్ గవర్నమెంట్ ఎంత బ్యాన్ చేసినా మన సౌలభ్యం కోసం మనం వాడుతున్నాం. ఆ కవర్స్ అవైలబిలిటీ ఉంది కాబట్టి మూటలు కట్టి వేసేయడం. ఒకసారి ఆలోచించండి, వీళ్ళు రిసీవ్ తీసుకుంటే వీళ్ళకి ఇబ్బంది ఏం తెలుసా అంటే, వీళ్ళ పై అధికారులు వీళ్ళని అడుగుతారు ఎందుకు తీసుకున్నారు, వాళ్ళ పనిష్మెంట్.
సో మన బాధ్యత అండి, మన ఊరు. ఇంకో విషయం చెప్తున్నాను, ఒక చాక్లెట్ పేపర్ మన ఇంట్లో పడుంటే అది తీయడానికి మనకి బద్ధకం, ఒంగోలు తీయడానికి బద్ధకం కదండి. అలాంటిది ఎన్ని కవర్స్ వీళ్ళు ఎత్తాలి, ఎన్ని చాక్లెట్ ర్యాపర్స్ ఎత్తాలి, ఎంత వేస్ట్ ఎత్తాలి. ఇంకోటి, మీ ఇంట్లో చెత్త ఉండిపోయింది అనుకోండి, ఒక్కరోజు ఉన్న చెత్త ఉండిపోయింది అనుకోండి, ఒకరోజు తడి చెత్త, మీరేం చేస్తారు? దాన్ని పడుకునే ముందు ఏం చేస్తారు? ఎలా ఒకలా దాన్ని డిస్పోజ్ చేద్దామని చూస్తారు, ఏంటి పక్క సైకిల్ తోసేద్దామని చూస్తారు. సైకిల్ ఏమనుకోండి, మీరే చచ్చినట్టు మూట కట్టి మళ్ళీ డస్ట్ బిన్ దగ్గర డంపర్ బిన్ దగ్గర వేస్తారు. అంటే మీ ఇంట్లో చెత్తని మీరు ఒక్కరోజు కూడా ఉంచుకోలేరు. అలాంటి చెత్తని వీళ్ళు రోజు ఎత్తుతున్నారు. పైగా వీళ్ళు కూడా మనుషులే కదా. ఒక శానిటేషన్ వర్కర్ ఒకరోజు నాకు చెప్పాడు యాక్చువల్గా, సార్ ఈ చెత్త అంతా ఇలా పాడేస్తారు సార్, మళ్ళీ మేము దాన్ని సెగ్రిగేట్ చేయాలి సార్, మేము కూడా భోజనం చేయాలి కదా అన్నాడు. దాన్ని నేను టచ్ చేసింది యాక్చువల్గా, నేను టచ్ చేసింది. వాళ్ళు మనుషులే కదా. సో వీళ్ళతో సహకరిందాన్ని, వీళ్ళు ఏం చేస్తారు ఏంటి అన్నది చూద్దాం. ఇక్కడ ఎస్ఐ గారు రండి, శానిటరీ ఇన్స్పెక్టర్ ఎస్ఐ గారు అంటే
నా పేరు దుర్గారావు అండి. నేను ఒకటో సర్కిల్ శానిటరీ ఇన్స్పెక్టర్ని. రోజు రోజు మార్నింగ్ 5 నుంచి 5:30 వరకు వీళ్ళకి హాజరు వేసి ఫీల్డ్ మస్టర్ వేసి వీళ్ళని ఫీల్డ్కి పంపిస్తూ ఉంటాం.
మస్తర్ మస్తర్
మళ్ళీ ఫీల్డ్లో పొద్దున్నే వీళ్ళని చెక్ చేయడం వాళ్ళు చూస్తూ ఉంటాం. మా దగ్గర 5 మేస్త్రీలు, 6 శానిటేషన్ సెక్రటరీలు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఫీల్డ్ వర్క్ మీద ఫీల్డ్ మీద తిరుగుతూ ఉంటారు రోజు. వీళ్ళు మధ్యాహ్నం మళ్ళీ మార్నింగ్ 5 to 10:30 వరకు చేస్తారు.
5 to 10:30 వరకు. ఓకేనా?
ఆఫ్టర్నూన్ మళ్ళీ 2 to 5 ఇలా మళ్ళీ మధ్యాహ్నం కూడా ఇక్కడికి మస్టర్ వచ్చి మస్టర్ వేసుకుని మళ్ళీ ఫీల్డ్ వర్క్ చేస్తారు. డైలీ ఇదే చేస్తారు. సండే ఒకరోజు హాలిడే వీళ్ళకి.
ఓ
కంపల్సరీగా డోర్ టు డోర్ చేస్తారండి. మొత్తం డోర్ టు డోర్ సంబంధించి 6 సూపర్ వెహికల్స్ ఉన్నాయి, 6 సూపర్ వెహికల్స్ ఉన్నాయి. ఆ 6కి 6 2 12 మెంబర్స్ వాళ్ళు super vehicles only for door to door చేస్తూ ఉంటారు.
అవునండి,
మిగతా వాళ్ళు కాంపాక్ట్ ఒకటి ఉంటుంది, దానికి ఇద్దరు ఉంటారు. ట్రాక్టర్గా ముగ్గురు ఉంటారు. మిగతా వాళ్ళందరూ ఫీల్డ్ రోడ్ మీద స్వీపింగ్ చేస్తూ ఉంటారు. ఒకళ్ళు డోర్, కొంతమంది ఇంకా హోపర్లు సరిపోతే వాళ్ళు కొంతమంది డోర్ టు డోర్ కూడా చేస్తూ ఉంటారు. వీళ్ళు కాకుండా మిగతా బ్యాలెన్స్ ఉన్న వాళ్ళందరూ రోడ్ స్వీపింగ్ చేస్తారు మార్నింగ్. ఈ ఆఫ్టర్నూన్ డ్రైన్స్ క్లీన్ చేస్తారు. వీళ్ళ డ్యూటీ
ఇంతవరకు జరుగుతుందండి. ఇంత పెద్ద యంత్రాంగం చూశారు కదా. అది ఒక్క సర్కిల్కి. సర్కిల్ ఎన్ని డివిజన్లు ఉన్నాయండి మీకు?
3 డివిజన్.
ఒక 3 డివిజన్కి ఎంత ఉంది అంటే, నేను ఈ మధ్యన మున్సిపల్ కమిషనర్ గారితో ఇంటరాక్ట్ చేసినప్పుడు ఎంహెచ్ఓ గారు చెప్పింది ఏంటి, ఆయన కూడా ఉన్నప్పుడు ఒక మీటింగ్లో చెప్పింది అంటే 1000 మంది వర్కర్స్ ఉన్నారట కాకినాడకి. సో 50 డివిజన్లకి 1000 మంది వర్కర్స్ చూసారు. మనం ఒక చిన్న యూనిట్ని చూసాం, ఒక్క డివిజన్, సారీ 3 డివిజన్స్, 3 డివిజన్స్ ఒక సర్కిల్లో జరిగే ఇంత పని అండి. మీకు ఈ ఫీల్డ్లో ఈ శానిటేషన్లో జరిగే ఇబ్బందులు ఏమున్నాయండి?
అంటే పబ్లిక్ చాలా వరకు మాకు సహకరించట్లేదండి. పబ్లిక్ మెయిన్ ఏంటంటే డోర్ టు డోర్ వచ్చినప్పుడు కూడా ఇవ్వకుండా వేరే పక్కన ఉన్న ఖాళీ సైట్లో వేసేస్తున్నారు. దాంట్లో కూడా సాగ్రిగేషన్ చేసి ఇవ్వట్లేదండి. వీళ్ళు దాన్ని చేతులతో సాగ్రిగేషన్ చేయాల్సి వస్తుంది. వర్కర్కి చాలా ఇబ్బంది అవుతుంది. పబ్లిక్ దయ ఉంచి మా మీద కంపల్సరీ సాగ్రిగేషన్ చేసి వర్కర్కి, మీ ఇంటికి వచ్చే వర్కర్కి సాగ్రిగేషన్ చేసి చెత్త ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం.
ఇప్పుడు ఏమండి ఎస్ఐ గారు, ఇప్పుడు వెహికల్ రాలేదనుకోండి ఒక 2 రోజులు ఏం చేయాలి వీళ్ళు?
అంటే వెహికల్ రాకపోతే మేము ఏం చేస్తామంటే వర్కర్కి పుష్ కార్డ్ ఇచ్చి ఆ వర్కర్ని పంపిస్తాం sir compulsory door to door. వాళ్ళు ఒకవేళ వెహికల్ రాలేదని ఆఫ్ చేయమండి ఎప్పుడు. కంపల్సరీ వర్కర్కి విజిల్ పుష్ కార్డ్ ఇచ్చి ఆ డోర్ టు డోర్ చేయమని పంపిస్తాం సార్. వాళ్ళు ఆ పుష్ కార్డ్కే ఇవ్వాలి సార్, ఇవ్వాలండి.
ఇవ్వాలి.
పుష్ కార్డ్కి ఇస్తే వాళ్ళు ఆ పుష్ కార్డ్లో తీసుకుంటారండి, మేము తీసుకోమని చెప్పరు సార్.
ఇప్పుడు చాలా చోట్ల చూస్తున్నాం ఇది తగలబెట్టేస్తున్నారు, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
అంటే ఇప్పుడు ఏం లేదు సార్, కొంతమంది వీళ్ళకి తెలియక ఇప్పుడు ఒకవేళ ఈ ఆకులు రాలిపోయినాయి అన్నీ అదే వాళ్ళకి ఇదవుద్దని వాళ్ళు ఏం చేస్తారని మంట పెట్టేస్తున్నారు. చెప్తున్నామని, అమ్మ పొద్దున్నే మంట పెట్టకూడదు, మీకు తెలియక మంట పెట్టేస్తే మీకు ఇబ్బంది అవుతుంది, ఆ పోగును వదిలేండి, మేము దాన్ని ఎలాగోలాగా ట్రాక్టర్తోనో లేకపోతే కంపాక్ట్తోనో ఎత్తిస్తాం, అంతే తప్ప మీరు మంట పెట్టకండి. కంపల్సరీ దాన్ని మాత్రం మేము రోజు మార్నింగ్ చెప్తూనే ఉన్నాం. దీంట్లో కవర్స్ కలుస్తాయి, ఇది కలిస్తే మనకి ఊపిరితిత్తులకి ఇబ్బంది అవుతుందని తెలియక వాళ్ళు ఏం చేస్తారండి, మంట పెట్టేస్తారు.
ఇక్కడ పబ్లిక్ కూడా మంట పెట్టకూడదండి. ఎందుకు ఎన్జిటి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఏం చెప్తుందంటే ఒక్క ఆకు కూడా కాల్చకూడదని చెప్పి దానికి రూల్ ఉందండి. యాక్చువల్గా మంట పెట్టడం వల్ల మనం అనుకుంటాం అన్నీ పోతున్నాయి, తగ్గిపోతున్నాయి, మట్టిలో కలిసిపోతున్నాయి అనుకో, మట్టిలో అక్కడ కలవట్లేదు, వాయువులో కలుస్తుందండి. కలిసిన తర్వాత మనకి మన ఆరోగ్యం పాడవుతుందండి. Thanks అండి ఎస్ఐ గారు.
నమస్తే.
అమ్మా మీ పేరు?
అందరికీ నమస్కారం సార్. నా పేరు నాగులపల్లి సూర్యకాంతం అండి. నేను 1వ సర్కిల్లోన శానిటరీ వర్కర్గా పనిచేస్తున్నానండి. మా వర్కర్కి చాలా ఇబ్బందులు ఉన్నాయి సారు. ఏంటంటే మేము ప్రొద్దుట లేచి 4:30కు లేచి ఇక్కడికి వచ్చి హాజరయించుకొని తర్వాత మేము మా బళ్ళు తీసుకొని రోడ్డు మీద పడతాం సార్. పడిన తర్వాత అక్కడ ఏదైతే కాగితాలు ఉన్నాయో చెత్తలన్నీ ఊడ్చుకుంటూ రోడ్డు అంతా ఊడ్చుకుంటూ అక్కడ ఉన్న డస్ట్బిన్ తీసుకుంటూ వస్తున్నామండి. ఒక బండికి వచ్చి 4 డబ్బాలు సారు. ఆ డబ్బాలు ఆ మెయిన్ రోడ్లోనే నిండిపోతాయండి. అది ఎక్కడ వేయాలో కూడా తెలియదు సార్. మళ్ళీ దాన్ని నిండిన దాన్ని తీసుకొచ్చి డంపర్ మిన్లో కొట్టాలి సార్. మళ్ళీ ఆ బండి తీసుకొని వెళ్ళి మళ్ళీ రోడ్డు మీద అది అయ్యే వరకు, అంటే మాకు ఎక్కడి నుంచి అయితే అప్పు చెప్పారో అక్కడ వరకు మేము తీసుకొని రావాలి సార్. అక్కడి నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ లోపలికి వచ్చిన తర్వాత ఏంటంటే ఒక వీధి తుడుచుకుంటూ వెళ్ళి ఆ ఇల్లుని చెత్త కలెక్ట్ చేసి ఎక్కువ టైం అయిపోతుంది కదా అని త్వర త్వరగా చేసుకుంటూ వెళ్తున్నాం అనుకోండి. ఒక ఇల్లు అక్కడ చెత్త ఎక్కువ ఉంటే అక్కడ తుడుస్తాం సార్. చెత్త లేని దగ్గర ఏం చేస్తామంటే అది వదిలేసి కొంచెం ఎదరికెళ్ళి ఆ ఎదరున్న చెత్తను తీసుకొని మళ్ళీ వెళ్ళిపోతూ ఉంటాం. అక్కడ తుడవలేదని మళ్ళీ మా మీద కంప్లైంట్ సార్. ఇదండి ఈ కంప్లైంట్ల వల్ల మాకు చాలా ఇబ్బంది అయిపోతుందండి. తర్వాత మళ్ళీ ఒకేసారి రోడ్లు తుడాలి, ఇళ్లల్లో డస్ట్బిన్లు తీయాలి, కాలువలు తీయాలి సార్. మనం ఇక్కడ చెత్త ఉంది, నీరు ఆగిపోయిందని అక్కడ కానీ కొంచెం ఆగింది కొంచెం తీసి పక్కన వేసి వెళ్తున్నాం అనుకోండి, అక్కడ తీసాం మా దగ్గర ఎందుకు తీయమని అదొక కంప్లైంట్ సార్. ఇదే సార్ ఇబ్బంది. తర్వాత ఎక్కువగా ఇల్లుల దగ్గర చెత్త కలెక్ట్ చేసుకొని వెళ్ళేటప్పుడు ఏం చేస్తూ ఉంటారంటే, వాళ్ళ అందరికీ ఉంటాయి సార్ ఇబ్బందులు. ఒక్కోసారి ఏమవుతుందంటే పిల్లలకి చదువులు ఇవి ఉంటాయి కదా సారు, వాళ్ళు ఆ టెన్షన్లో ఉండిపోతూ ఉంటారనమాట.
అవునండి,
ఏంటి వంట చేయాలి, వాళ్ళ క్యారేజ్ పెట్టాలి, వాళ్ళకి పంపించాలి. మా టెన్షన్ ఏంటంటే అమ్మో మాకి ఒక దగ్గర నుంచి ఒక స్పాట్ వరకు ఇచ్చారు, ఇది మేము టైం ప్రకారం చెయ్యకపోతే మా ఇన్స్పెక్టర్ గారు తర్వాత ఎవరైనా అధికారులు అని మా టెన్షన్ మాకు ఉంటుంది సార్. అదేమవుతుందంటే త్వర త్వరగా తీసుకొని వెళ్ళేటప్పటికి విజిలేస్తాం, ఆ లోపల నుంచి చెత్త తీసుకురారు సార్.
బిజినెస్.
విజిలేస్తాం సార్, తప్పనిసరిగా విజిలేస్తాం, లేకపోతే గట్టిగా అరుస్తామండి. అరిసినా సరే కానీ వాళ్ళ టెన్షన్లో వాళ్ళు ఉండి ఏం చేస్తారంటే ఆ డస్ట్బిన్ బయట పెట్టలేకపోతారు. వీళ్ళు రావట్లేదు కదా అని ఎదరికి వెళ్ళిపోయామనుకోండి, అది మళ్ళీ కంప్లైంట్ రూపంలో వస్తుంది సార్. అది కొంచెం ఇబ్బంది ఉందండి. తర్వాత ఏమి తుడుచుకోవడాలు ఎత్తుకోవడాలు ఇంత పని ఒక్కొక్కరు చేయలేకపోతున్నాను సార్ నేనైతే. ఒకరికి ఖచ్చితంగా ఒక ఇద్దరిద్దరు ఉంటే సార్, ఒకరు తుడుచుకుంటూ వెళ్ళి ఒకరు డస్ట్బిన్ కలెక్ట్ చేసుకుంటూ వస్తే మాకు కొంచెం ఈజీ అవుతుందని నేను అనుకుంటున్నాను సార్.
జనాల సహకారం ఎలా ఉందా? వాళ్ళు డివైడ్ చేసిస్తున్నారా, కల్పించేస్తున్నారా?
చాలా వరకు డివైడ్ ఏం లేదు సార్, అంతా కలిపేసి 2 డస్ట్బిన్లో పెడతారండి. పెట్టిన తర్వాత అది తీసుకోవాలండి, మేము తీసుకొని అది డివైడ్ చేసుకోవాలి.
మీరు సెగ్రిగేట్ చేయాలి. చూశారు కదా ఇబ్బంది. మీ పేరు?
అల్లం కరుణాకర్.
కరుణాకర్ గారు. కరుణాకర్ గారు, ఎలా ఉంది మీరు చేసే వర్క్? చాలా మంచి వర్క్ చేస్తున్నారు మీరు, దాంట్లో డౌట్ లేదు. మీ వర్క్లో ప్రజల దగ్గర మీకు ఏ ఇబ్బందులు ఉన్నాయి?
మాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నా పేరు కరుణాకర్ అండి. నేను ఫస్ట్ సర్కిల్ హెల్త్ వర్కర్గా పనిచేస్తున్నాను. ముఖ్యంగా మేము చేసేది ప్రజలకు రిక్వెస్ట్ చేసేది కూడా ఒకటేనండి. కొన్ని సంవత్సరాల నుండి ప్రభుత్వం ఒక పుష్ కార్ట్ను ఇవ్వడం, ఇద్దరు మనుషులు వెళ్ళి అక్కడ పని చేయడం, డ్రైన్లు తీయడం, రోడ్లు ఓడడం అన్నాయి జరుగుతుందండి. ఇది కాకుండా అదనంగా ఈ మధ్యకాలంలో ప్రధాని గారు పెట్టిన స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమంలో హోపర్ టిప్పర్లు పెట్టించి దానికి ఇద్దరు వర్కర్లని పురమాయించి వాళ్ళు ఎవ్రీడే మైక్ అనౌన్స్మెంట్ చేసి కూడా తడి చెత్తను పొడి చెత్తను వివరించి ఎక్స్ప్లెయిన్ చేసినా కూడా జనాల్లో మార్పు లేదండి. ఈ మార్పు లేకపోగా వాళ్ళు కలిపి ఇవ్వడం, మళ్ళీ దాన్ని మేము చేతులు పెట్టుకొని రెండుని తడిని పొడిని విడదీసి ఆ యొక్క మాకు ఇచ్చిన వ్యాన్లో మేము సాగ్రిగేషన్ చేసి వేయడం జరుగుతుందండి. ప్రస్తుతానికి కాకినాడలో ఉన్న పరిస్థితిని బట్టి చూసుకుంటే చెత్తను వంపడానికి కంపోస్ట్ అన్నది కూడా లేదండి. చాలా దుస్థితిలో మనం ఉన్నాం. అది ప్రజలు తెలుసుకుంటా లేదు. మన కాళ్ళ ముందుకి కళ్ళ ముందుకి వీధుల్లోకి వచ్చి పని చేస్తున్నాం కదని నీచాతి నీచంగా మమ్మల్ని చూడడం జరుగుతుందండి. ఈ జరగడం కూడా చాలా హేళన. మా భార్య బిడ్డలు మేము వదిలేసి మా ఆరోగ్యాలను పణంగా పెట్టుకొని మీ ఆరోగ్యాలను మేము కాపాడుతుంటే మమ్మల్ని ఎంత హీనంగా చూస్తారని మేము ఏ రోజు కూడా బాధపడకుండా కరోనా వచ్చినా ఎండనక వాననక చలి అనక తెల్లవారు కోడి కుయ్యక ముందే మీ ఇళ్ళ ముందుకు మేము వచ్చి వాలిపోతుంటే మమ్మల్ని ఎంత అధ్వానంగా మేము ఏదైనా చేయకపోతే మా మీద కంప్లైంట్స్ అని పేపర్లో వేయడం, పై అధికారులకి కంప్లైంట్ ఇవ్వడం చేస్తున్నారు. మరి మీరు చేసే పని ఏంటి?
మీరు చేసే పని ఏంటో మీకు తెలిస్తే మేము చేసే పని అన్నది మీకు గుర్తింపు వస్తుంది. ఇలాగ మాకు చాలా ఇబ్బందులు కలుగుతుందండి. ఇప్పుడు మేము తెల్లవారుజామున మేము రోడ్డు మీదకి వెళ్తే మా ఇంట్లో చెత్త అర్ధరాత్రి ఎవడో వచ్చి మా ఇంటి ముందు వేసాడని అంటాడు. ఇంటి ముందు వేస్తే ఆయన మాట్లాడు, నేను వెళ్ళి అక్కడ మాట్లాడాలి, ఆ చెత్తను క్లీన్ చేయాలి, పై అధికారుల దృష్టిలో పెట్టాలి. ప్రతి ఒక్కరూ అధికారం ఉంది కదా అని చెప్పేసి ఎవరి పట్టుకాలు కంప్లైంట్లు ఇచ్చేస్తూ ఉంటే చేసేవాళ్ళకి ఎంత ఇదిగా ఉంటుందో అన్నది ప్రజలు గ్రహించి మాపై కొద్ది జాలి కనికరం చూపిస్తారని మేము చెప్పుకుంటున్నామండి. మా బాధ ఇదే. పై అధికారులు కూడా స్పందించి మా యొక్క బాధలను అర్థం చేసుకుంటారని మేము విన్నవించుకుంటున్నాం. Okay sir.
Thanks అండి కరుణాకర్ గారు. కరుణాకర్ గారు క్లాప్స్. కరుణాకర్ గారు ఏంటంటే వారు చెప్పింది ఒకటి, మా ఆరోగ్యాన్ని పణంగా పెట్టి, అది చాలా మంచి పదం. ఎందుకంటే ఈ వర్క్ చేసినప్పుడు వాళ్ళకి లైఫ్ స్పాన్ తగ్గుతుంది. Because hazardous things work చేస్తూ ఉంటారు. వాళ్ళు ఎందుకు చేస్తారు? మన కోసం చేస్తున్నారు. రెస్పెక్ట్ చేద్దాం. కనీసం చెత్త మనం వేయకుండా ఉంటే ఎదురింటి వాడు వేయడు, పక్కింటి వాడు వేయడు. ఒకళ్ళు వేస్తే మనం ఎడ్యుకేట్ చేద్దాం. Thank you. అమ్మా మీ పేరు?
జనకలు రాను నేను ఒకటో సర్కిల్లో చేస్తానండి.
ఓకే, ఎక్కడ వర్క్ చేస్తున్నారు? ఓకే.
చెత్త నేను ఒక టిప్పర్కి వెళ్తాను సార్. ఇంటింటికి చెత్త తీసుకోవడానికి వెళ్ళినప్పుడు అల్లానా ఇంక ఇప్పుడు వాళ్ళు చెప్పినట్టుగా మేము గుబుక్కున ఇంటి ముందుకు వెళ్తాము. అలామో పిల్లలు స్కూల్కి గట్టా వెళ్ళిపోయేటప్పటికి మాకేమో చెత్త ఇవ్వరు సరిగ్గాన. సర్లే అమ్మగారు లేరు కదా చెత్త లేదేమో అనుకోని పక్క ఇంటికి వెళ్ళిపోతున్నాం అనుకో, ఆ ఎదరికి వెళ్ళాక మళ్ళీ కాకేసి అంటే ఏదో బానిస బతుకుల్లాగా ఎంత దారుణంగా చూస్తున్నారంటే అంత దారుణంగా చూస్తున్నారు మమ్మల్ని అయితే. వెనక్కి కాకేసి ఎందుకు అట్టుకెళ్ళవని, అమ్మగారు కాకేసాను కదా అమ్మగారు మీరు రాలేదు కదంటే లోనకొచ్చి పట్టుకొని వెళ్ళాలి అన్నట్టు మాట్లాడుతున్నారండి. సర్లే కదనుకో లోనకి వచ్చి అట్టుకెళ్ళామనుకో అమ్మగారు తడి చెత్త పొడి చెత్త వేరండి. సరే కదని మేమే మళ్ళీ ఆ అమ్మగారు ఎదుర్కొంటున్న తడి చెత్త పొడి చెత్త వేరేసి చూపించినా కూడా మీకు ఇష్టమైతే పట్టుకెళ్తారు, ఇష్టం లేకపోతే పట్టుకెళ్ళరు, మీరు ఏరుకొని అట్టుకొని వెళ్ళాలా, గవర్నమెంట్ అలాగే చెప్తుంది అని మా మీద తిరగబడుతున్నారండి. మీకు ఇష్టం వచ్చిన జీతాలు తీసుకోవట్లేదా అంటారు. సర్లేని అది ఊరుకున్నాను. టిఫిన్ కూడా చెయ్యను సార్. పొద్దున్న ఏంటంటే అరలోడికి కంగారు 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 కంగారికి వెళ్ళిపోవాలని గబగబా అక్కడికి వెళ్ళిపోతాం. ఏంటంటే మేము కష్టపడడానికి వస్తున్నాం, మేము పిల్లల్ని మా అందరినీ వదిలేసుకుని వస్తున్నాం. ఒక అమ్మగారు ఉంటుంది, ఓ బాబు గారు ఉంటారు, కొంతమంది ఉండరు, కొంతమంది వెళ్ళిపోతారు. ఇంక ఈ లోపల మళ్ళీ అంతా తిరిగేటప్పుడు 3 అలాగా 4 అత 2:30 మాకు ఏ టైం అవుతుందో తెలుస్తుంది.
తిను.
అయినా కూడా ఎంతవరకు అంతవరకు కవర్ చేస్తున్నాం. వీళ్ళు ఏమంటున్నారు సార్ ప్రజలు, అదిగో మీ బండి రావట్లేదు.
లేబర్.
మేము వెళ్ళి వచ్చేటప్పటికి ఆ నల్ల కవర్తో తీసుకుని వచ్చి రోడ్డు మీదకి ఇలా పంపేస్తున్నారు సార్. పంపేసి వెళ్ళిపోతున్నారు. అంటే ఏంటంటే మాకు మీరు రావట్లేదు కంప్లైంట్లు, మీరు రావట్లేదు, ఒక్కరోజు రాకపోతే 4 రోజులు 5 రోజులు వారం రోజులు అంటే మా మీద కంప్లైంట్లు రాస్తున్నారు.
కంప్లైంట్.
ప్రజలు మీరు ఆలోచించుకోకపోతే మేము డైలీ వచ్చేదాన్ని ఒక రోజు రాకపోతే వారం రోజులు రాలేదని చెప్తున్నారు సార్.
అవునమ్మా,
ఇంక నేనేం చెప్తాను సార్? ఇంకా వాళ్ళతో మరి అపార్ట్మెంట్లు అంటారా, గేడింగ్ చేసిమంటారా, అస్సలు అస్సలు ఇవ్వరు సార్.
గ్రేడింగ్ ఇవ్వట్లేదు. ఓకే ఓకే.
కలిపేసి ఉంటుంది. ఎంత బరువైనా కూడా వాచ్మెన్ కూడా సాయం పట్టరు సార్. మేమే ఎత్తి పోసుకొని ఉంటాం. మళ్ళీ ఏదైనా అన్నా కాదు మీరు జీతాలు తీసుకోవట్లేదా?
వీళ్ళు జీతాలు తీసుకుంటే జీతాలు మనకు తెలిసిన జీతాలు. ఒకసారి మనం కూడా సహకరించాలి. వీళ్ళు బాగా చూస్తున్నారు కదా.
ఇదే అండి బాబు, ఎంత దారుణంగా మాట్లాడుతున్నారంటే అంత దారుణంగా మాట్లాడుతున్నారు. ఇంకేం చేస్తాం సార్? ఉద్యోగంలో జాయిన్ అయ్యే తర్వాత కష్టమైనా నష్టమైనా ఎవ్వరి మాట పడినా మేము పడాలి కదా, మా పిల్లల గురించి అయినా మేము కష్టపడాలి కదా అనుకొని అందరితో మాటలు పడినా మేము చేస్తున్నాం సార్.
చేస్తున్నారు.
స్టాండ్ అది అయితే శుభ్రంగా నీట్గా చేసుకొని వెళ్తాం.
చూసారు కదా అండి వీళ్ళ యొక్క ఇబ్బందులు. వీళ్ళకి ఏంటంటే ఆ సెగ్రిగేట్ చేసిస్తే సగం పని వాళ్ళది మనం చేసినట్టే.
అవుతుంది.
ఏముందండి, 2 డస్ట్బిన్లు, తడి చెత్త పొడి చెత్త. ఇంకోటి నా అడ్వైజ్ ఏంటంటే తడి చెత్తని ఇంట్లోనే కంపోస్ట్ కింద తయారు చేసుకోవచ్చు, మన మొక్కలు పనిచేస్తుంది. కానీ మనకేంటంటే మన ఇల్లు శుభ్రంగా ఉండాలి, పక్క సైడ్ పాడైపోవాలి తప్ప. నా యాటిట్యూడ్ ఎప్పుడైతే మార్చుకుంటామో వీళ్ళు చేసే కష్టం అంతా ఇంత కాదు. ఎందుకంటే మనం లేవక ముందే వాళ్ళు ఇక్కడికి వచ్చి మస్తర్ ఆఫీస్ అంటారు దీన్ని. ఏంటంటే అటెండెన్స్ వేసుకునే ఆఫీస్, మస్తర్ ఆఫీస్. సో ఇక్కడికి వచ్చి మస్తర్ వేసుకొని వాళ్ళు వాళ్ళ డివిజన్లకి వాళ్ళ ఏరియాలకి వాళ్ళు వెళ్ళిపోయి వర్క్ చేస్తున్నారు. చూశారు కదండి ఎక్స్టెండెడ్ అవర్స్. ఇంకా వీళ్ళకి కంపోర్ట్స్ లేవు, వర్షం ఉన్నా ఎండ ఉన్నా చలి అయినా సరే వాళ్ళు చేస్తున్నారంటే వాళ్ళు రెస్పెక్ట్ చేసే బాధ్యత. వాళ్ళకి రెస్పెక్ట్ అంటే ఏంటి, వాళ్ళని గౌరవించండి అట్లీస్ట్. నాకు తెలిసి నేను చూస్తాను స్వయంగా, వీళ్ళని తక్కువగా చూస్తా, తప్పు తప్పు. వాళ్ళు కూడా మనలాంటి మనుషులే, వాళ్ళు కూడా భోజనం చేస్తారు. ఆ చేతులతో వాళ్ళంత పని చేయించడం తప్పండి. ఇంకోటి ఇది కాకుండా రోడ్లు ఓడవటం, తర్వాత ఒక విఐపి వస్తే మళ్ళీ అక్కడ స్పెషల్ డ్యూటీ, అర్థమవుతుందండి. వాళ్ళు మన ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళని రెస్పెక్ట్తో చూడండి. తర్వాత అదే విధంగా నా ఒక రిక్వెస్ట్ ఏంటంటే సెగ్రిగేట్ చేసి ఇవ్వండి. వాళ్ళకి 2 బిన్లు ఉంటాయి కదా వెహికల్లో, దాంట్లో వేసుకొని వెళ్ళిపోతే వాళ్ళకి డంప్ చేసుకొని దాన్ని ఆ వర్క్ త్వరగా చేయడానికి ఆస్కారం ఉంది. వాళ్ళు కూడా పిల్లలు ఉన్నారు, వాళ్ళు కూడా కుటుంబం ఉంది, మనందరూ సహకరిస్తాం కదా అని ఒకసారి ఫీల్డ్లోకి వెళ్ళి వీళ్ళు ఏం చేస్తున్నారో కూడా చూద్దాం. చూశారు కదా, ఇప్పుడు వీళ్ళు ఫస్ట్ వర్క్ ఏంటంటే డంపర్ బిన్ దగ్గర వర్క్ చేస్తున్నారు. ఇక్కడ చూసినట్లయితే చూసారా, ఏదో టీ షాప్ వాళ్ళు టీ అమ్మిన తర్వాత వాళ్ళ కప్స్, తర్వాత టీ పౌడర్ అన్ని తీసుకొచ్చి ఇక్కడ వేసేసారు. సో ఇక్కడ ఒక బిన్ ఉంది కదా, బిన్ కూడా ఖాళీగానే ఉంది చెప్పాలంటే. ఆ బిన్లో వేయాలి అనే కామన్ సెన్స్ లేకపోవడం అనేది నాగరికతలో లేని పార్ట్ అనమాట. నాగరికతలో ఏంటంటే మిగతా వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు. చూసారు కదా, టీ పౌడర్ టీ షాప్ అమ్మిన తర్వాత తీసుకొచ్చి ఇక్కడ వేయటం ఏంటి, ఆ బిన్లో వేయొచ్చు కదా. పొద్దున వర్కర్ ఏంటంటే ఇంటింటికి వెళ్ళి వేస్ట్ కలెక్ట్ చేయాలి, దాంతోపాటు అడిషనల్ బర్డెన్ అనమాట. ఈ అడిషనల్ బర్డెన్ ఏంటంటే ఇదంతా తీసి డంపర్ బిన్లో వేయటం.
ఎంత కష్టం చూసారు కదండి, డబుల్ వర్క్. తెచ్చినప్పుడు ఆ బిన్లో వేసేయచ్చు, లేదా వాళ్ళ దగ్గరికి వచ్చి వీళ్ళు వేస్ట్ తీసుకెళ్తారు, దాన్ని ప్రాపర్గా డిస్పోజ్ చేయకపోవడం వలన కదా ఇబ్బంది. సో చేసే వాళ్ళు ఉన్నారు కదా అని చేయించుకోవడం తప్పండి. యాక్చువల్గా వాళ్ళు కూడా మనుషులే అన్నది మనం గుర్తించాలి. చూసారు కదా వాళ్ళు ఎంత కష్టపడి చేస్తున్నారు ఆ వర్క్ అన్నది. మనం వాళ్ళతో సహకరించడానికి ఏంటండి ప్రాబ్లం? మన ఇంట్లో చెత్త ఏం చేయాలి? బయట పాడేయాలి, రోడ్ల మీద పాడేయాలి, వాళ్ళు ఊడవాలి. ఊడవకపోతే వాళ్ళ మీద కంప్లైంట్లు పెడుతూ ఉంటాం. ఒక్కసారి ఆలోచించండి ప్లీజ్ ప్లీజ్. చూసారా, నాగరికత అనేది ఉండాలి మనకు కూడా. చూసారు కదా, అంత వేసి మళ్ళీ డంపర్ బిన్లో వేయాలి. చూసారా ఈ బిన్ ఎంత ఖాళీ ఉంది చూస్తారు. ఉదయం ఫస్ట్ షాట్ ఇది. ఈ బిన్ అంతా ఖాళీగానే ఉంది. ఈ బిన్ అంత ఖాళీగా ఉన్నప్పుడు కూడా కింద వేసామంటే ఒకసారి ఆలోచించండి. సో ఆలోచిద్దాం మనం కూడా.
నా పేరు ఉదయకిరణ్ అండి. మాది గుడాలగుంట మూడో వార్డు సచివాలయం దగ్గర మా హౌసు. డోర్ నెంబర్ 79 112. మాకు డస్ట్బిన్లు వేరు వేరు సపరేట్ సపరేట్గా ఇచ్చారు. తడికి పొడికి సపరేట్గాని. రెండు కూడా సపరేట్గా పొడిగున్నాయన్నీ కూడా బ్లూ దాంట్లోని, తడిగున్నాయని గ్రీన్ దాంట్లో వేసి సపరేట్గా ఇస్తున్నాము. డైలీ కూడా వాహనం రెగ్యులర్గా డైలీ వస్తుంది.
అండి నా పేరు. ఇది మూడో వార్డు సచివాలయం. రోజు తడి చెత్త, పొడి చెత్త వేరువేరుగా వేస్తున్నామండి. రోజు వ్యాన్ వస్తుంది. బాగానే చేస్తున్నారు వాళ్ళు కూడా, తీసుకుంటున్నారు బాగానే.
మీరు జనాలకి ఇచ్చే సందేశం?
జనాలకు ఇచ్చే సందేశం, జనాలు శుభ్రంగా ఉండాలండి. వాళ్ళు కూడా జనాలు వీళ్ళతో పాటు శుభ్రంగా ఉండి వాళ్ళు కూడా వీధిని శుభ్రంగా ఉంచుకొని ఎక్కడిదక్కడ క్లియర్గా చేసుకొని ఒకరికి ఇబ్బంది కలగకుండా ఎవరికాళ్ళు సపరేట్గా చేయాలండి. కాలువల్లో అది వేయకుండా నీట్గా ఉంచుకోవాలి. దోమలు ఈగలు రాకుండా మనకు ఆరోగ్యంగా ఉంటాం.
నా పేరు కుమారి అండి. డైలీ వ్యాన్ వస్తుంది. నేను ప్రతిరోజు తడి చెత్త, పొడి చెత్త వేరు చేసి ఇస్తున్నాను. అందరూ కూడా ఇలాగే ఇవ్వాలని చూస్తున్నాను.
తడి చెత్త, పొడి చెత్త వేరు వేరు చేస్తున్నాం. మీరు అందరూ కూడా సహకరించి అలాగే ఇవ్వాలి.
నా పేరు మధుసూదన్ రావు. రోజు ఈ మున్సిపాలిటీ వాళ్ళ బండి వస్తుంది. తడి చెత్త, పొడి చెత్త వేరు వేరుగా ఇస్తున్నాం. ప్రజలందరూ మున్సిపాలిటీ వాళ్ళకి సంబంధించి సహకరించి తడి చెత్త, పొడి చెత్త వేరు వేరుగా ఇవ్వాలని కోరుతున్నాం.
చెత్తలు తీసుకొచ్చేసి డైపర్లు ఇవన్నీ తీసుకొచ్చి రోడ్డు మీద వేసేస్తున్నారండి. డబ్బాలు ఖాళీగానే ఉంటున్నాయి, డబ్బాలు వేయట్లేదు. హోటళ్ళు తీసుకొచ్చి హోటళ్ళు కూడా పావుల కోసం అని చెప్పేసి అందులో పడేసి వెళ్ళిపోతున్నారు సార్. హోటల్ వాళ్ళు అందరూ అంతే, డబ్బాలు అసలు వేయట్లేదు, మొత్తం తీసేసి వెళ్ళిపోతున్నారు. అది ఇక్కడే సరిపోతుంది.
వర్కర్స్ యొక్క ఎఫర్ట్, వాళ్ళు రోజు మన ఇంటికి వచ్చి వేస్ట్ తీసుకెళ్తున్నారు. మన వేస్ట్ని మనం ముట్టుకోవడానికి చికాకు పడతాం. అలాంటిది వాళ్ళు ప్రతి ఇంటికి వచ్చి మన ఇంట్లో వేస్ట్ అది కుళ్ళిపోయింది అవ్వచ్చు, డ్రై అవ్వచ్చు, పొడి అవ్వచ్చు, దాంట్లో డైపర్స్ ఉంటాయి. తర్వాత అనేక విధమైన నేను నోటితో చెప్పలేని వేస్ట్ అంతా ఉంటుంది దాంట్లో. సో ఇవన్నీ వాళ్ళు కలెక్ట్ చేసుకెళ్ళినప్పుడు వాళ్ళు కూడా మనుషులే కదా! వాళ్ళకి సెగ్రిగేట్ చేసి మనకి 2 బిన్స్ గవర్నమెంట్ ఇచ్చింది. ఆ బిన్స్ లేకపోతే 2 బిన్స్ కొని ఒక బిన్లో వెట్ వేస్ట్, ఒక బిన్లో డ్రై వేస్ట్ వేసి వాళ్ళకి ఇచ్చినట్లయితే హ్యాపీగా వాళ్ళ వర్క్ చక్కగా చేసుకెళ్ళిపోతారు. వాళ్ళకి ఫాస్ట్ ఉంటుంది, మనకు కూడా నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఒకరోజు రాలేదు, సండే వాళ్ళకి హాలిడే రాలేదనుకుంటే ఆ రోజు ఆ వెట్ వేస్ట్ని మన మొక్కలకి వేసుకుంటే మన మొక్కలు కూడా చాలా స్ట్రాంగ్గా గ్రో అవుతాయండి. సో మనం సహకరించాలి. ఎందుకంటే ఇది మన ఊరు, కాకినాడ అనేది మన ఊరు. మన ఊరు నీట్గా ఉండాలి, దేశంలోనే నెంబర్ 1 ఉండాలనే కోరిక మనందరికీ ఉన్నట్లయితే మనం అందరం సహకరించి ముందుకెళ్తూ ఉంటాం. ఏమంటారు? మీ ఒపీనియన్స్ కూడా ఇంపార్టెంట్.